అందరికీ నమస్కారం. శరదృతువు రాగానే మనందరి మదిలో మెదిలేది దేవీ నవరాత్రులు, దసరా పండుగ, దీపాల వెలుగులు, కొత్త బట్టల సందడి, పిండి వంటల ఘుమఘుమలు. కానీ ఈ పండుగ వెనుకున్న అసలైన స్ఫూర్తి ఏమిటి? ఆ ఆదిపరాశక్తి తొమ్మిది రోజుల పాటు నవదుర్గలుగా ఎలా అవతరించిందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పూర్వం రంభుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో అగ్నిదేవుని కోసం ఘోర తపస్సు చేశారు. కాని ఇంద్రుడి ఆటంకాల వల్ల అతను ఒక ఆడ మహిషాన్ని వివాహం చేసుకోవలసి వచ్చింది. వారికి పుట్టిన సంతానమే మహిషాసురుడు.
A powerful being, Mahishasura, born from a human and a buffalo.
మనిషికి మహిషానికి పుట్టడం వల్ల అతను కోరుకున్నప్పుడు మనిషిగా, కోరుకున్నప్పుడు మహిషంగా మారే శక్తి అతనికి ఉంది.
He possesses the ability to transform between human and buffalo forms at will.
తన తండ్రి మరణం తర్వాత మహిషాసురుడు బ్రహ్మదేవుని కోసం కఠోరమైన తపస్సు ప్రారంభించాడు. వేల సంవత్సరాల అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. మహిషాసురుడు, పితామహ, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని అడిగాడు. దానికి బ్రహ్మ, పుట్టిన ప్రతి జీవికి మరణం తథ్యం, అది సృష్టి ధర్మం, కనుక మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యం, మరేదైనా కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, అలా అయితే నాకు ఏ పురుషుని చేతిలో, ఏ దేవుని చేతిలో, ఏ రాక్షసుని చేతిలో మరణం లేకుండా వరం ప్రసాదించు అని అడిగాడు. బ్రహ్మ తథాస్తు అని వరం ప్రసాదించాడు. ఆ వరగర్వంతో మహిషాసురుడు మూడు లోకాలపై దండెత్తాడు. స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుడిని పారద్రోలాడు. దేవతలను, ఋషులను, మానవులను తీవ్రంగా హింసించసాగాడు. యజ్ఞాలను నాశనం చేశాడు. అతని అరాచకాలతో భూమి అల్లకల్లోలంగా మారింది. ధర్మం నాశనమయ్యే పరిస్థితి ఏర్పడింది. మహిషాసురుని బాధలు భరించలేక దేవతలందరూ బ్రహ్మను ముందు పెట్టుకుని వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వద్దకు, కైలాసంలో ఉన్న పరమశివుని వద్దకు వెళ్లి, ఓ త్రిమూర్తులారా, మహిషాసురుని బారి నుండి మమ్మల్ని, ఈ సృష్టిని కాపాడండి. వాడు పొందిన వరం కారణంగా ఏ పురుషుడూ అతన్ని సంహరించలేడు. మీరే మాకు దిక్కు అని వేడుకున్నాడు. వారి ఆవేదనను చూసిన త్రిమూర్తుల నుండి ఒక ప్రచండమైన తేజస్సు వెలువడింది. ఆ తేజస్సుతో పాటు ఇంద్రుడు, అగ్ని, వాయువు, యముడు ఇలా సకల దేవతల శరీరాల నుండి కూడా మహాశక్తివంతమైన తేజోకిరణాలు వెలువడ్డాయి. ఆ తేజస్సులన్నీ ఏకమై ఒకే చోట కేంద్రీకృతమై ఒక మహాజ్యోతిర్లింగంలా ఆకాశమంతటా వ్యాపించాయి. ఆ దివ్యమైన తేజస్సు నుండి ప్రకాశవంతమైన ముఖంతో, ముల్లోకాలను మోహింపజేసే రూపంతో ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. ఆవిడే ఆదిపరాశక్తి, జగన్మాత, మహాశక్తి స్వరూపిణి. ఆమెను చూసి దేవతలందరూ ఆనందంతో నమస్కరించారు. శివుడు తన త్రిశూలం నుండి మరో త్రిశూలాన్ని సృష్టించి ఆమెకు ఇచ్చాడు. విష్ణువు తన సుదర్శన చక్రం నుండి మరో చక్రాన్ని, వరుణుడు శంఖాన్ని, అగ్నిశక్తి ఆయుధాన్ని, వాయువు ధనుర్బాణాలను, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, హిమవంతుడు ఒక భయంకరమైన సింహాన్ని వాహనంగా, ఇలా ప్రతి దేవత తమ శక్తులను, ఆయుధాలను ఆమెకు సమర్పించారు. అలా ఆమె మహిషాసురమర్దినిగా అవతరించింది. అమ్మవారు సింహాన్ని అధిరోహించి భయంకరంగా గర్జించింది. మహిషాసురుని గూఢచారులు సింహవాహిని అయి తనను యుద్ధానికి సవాలు చేస్తున్న ఒక అద్భుత సౌందర్యవతి గురించి చెప్పినప్పుడు మహిషాసురుడు పగలబడి నవ్వి, ఓరి మూర్ఖులారా, ఒక ఒంటరి స్త్రీ గురించి నాకు కబురు తెచ్చారా? ఆమెను బంధించి తీసుకురండి, నా అంతఃపురానికి ఆమెను మహారాణిని చేస్తాను అని హేళన చేశాడు.
ఆమె కేవలం ఒక స్త్రీ కాదు, సకల బ్రహ్మాండ శక్తుల ఏకీకృత రూపం అని వాడు గ్రహించలేకపోయాడు. తన ముఖ్య సేనాపతులైన చిక్షురుడు, చామరుడు, ఉదగరుడిని పంపిస్తూ ఇది చాలా సులభమైన కార్యమని భావించాడు. ఒక స్త్రీ తననేమీ చేయగలదన్న ఆ అహంకారపూరిత అజ్ఞానమే వారి పతనానికి మొదటి మెట్టు అయ్యింది. మహిషాసురుడు ఆ గర్జన విని తన సైన్యంతో యుద్ధానికి తరలివచ్చాడు. అప్పుడు ప్రారంభమైంది తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్లు సాగిన ఆ మహాసంగ్రామం. ఈ యుద్ధంలో అమ్మవారు ప్రతిరోజూ ఒక ప్రత్యేక రూపాన్ని ధరించి రాక్షసులను సంహరించింది. ఆ రూపాలే నవదుర్గలు. మొదటి రోజు యుద్ధం ప్రారంభమైన రోజు పర్వతరాజు హిమవంతుని కుమార్తె అయినందున ఆమెను శైలపుత్రి అంటారు. ఈ రూపంలో ఆమె కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ధరించి నంది వాహనంపై ఉంటుంది. పర్వతం వలె స్థిరమైన సంకల్పంతో యుద్ధాన్ని ప్రారంభించింది. ఈ రోజు ఆమె మహిషాసురుని సైన్యంలోని అగ్రభాగాన్ని నాశనం చేసింది. రెండవ రోజు బ్రహ్మచారిణి అంటే తపస్సును ఆచరించినది. ఈ రూపంలో ఆమె కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం ధరించి ఉంటుంది. ఇది తపశ్శక్తికి, సంయమనానికి ప్రతీక. రాక్షసుల మాయలను తన తపశ్శక్తితో ఛేదించి వారిని భస్మం చేసింది. మూడవ రోజు చంద్రఘంట. ఆమె శిరస్సుపై అర్ధచంద్రుడు ఘంట ఆకారంలో ఉండటం వల్ల చంద్రఘంట అని పిలుస్తారు. పది చేతులలో వివిధ ఆయుధాలను ధరించి సింహంపై కూర్చుని యుద్ధానికి సిద్ధంగా ఉంటుంది. ఆమె ఘంటానాదం రాక్షసులకు సింహస్వప్నం. ఆ ధ్వనికే ఎందరో రాక్షసులు మూర్ఛపోయి మరణించారు. నాలుగవ రోజు కూష్మాండ. కూ అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అంటే బ్రహ్మాండం. తన చిరునవ్వుతో ఈ బ్రహ్మాండాన్ని సృష్టించిన తల్లి కూష్మాండ. ఎనిమిది చేతులతో ఆయుధాలను, జపమాలను ధరించి ఉంటుంది. ఈ రోజున ఆమె తన శక్తితో రాక్షస సైన్యంలో కొత్త ఉత్సాహాన్ని నింపే మాయశక్తులను నాశనం చేసింది. ఐదవ రోజు స్కందమాత. కుమారస్వామి తల్లి కాబట్టి ఈమె స్కందమాత. ఆమె తన ఒడిలో బాలస్కందుడిని కూర్చోబెట్టుకుని సింహంపై ఉంటుంది. మాతృత్వంలోని శక్తిని ఈ రూపం చూపుతుంది. దేవతల సేనాధిపతి అయిన స్కందుడిని కూడా యుద్ధంలోకి నడిపించి రాక్షస సేనాధిపతులను వధించింది. ఆరవ రోజు కాత్యాయిని. కాత్యాయన మహర్షికి కుమార్తెగా జన్మించిందందున ఈ పేరు వచ్చింది. నాలుగు చేతులతో బంగారు వర్ణంతో ప్రకాశిస్తూ సింహంపై కూర్చుని ఉంటుంది. ఈ రూపంలో అమ్మవారు అత్యంత క్రోధంతో ఉంది. మహిషాసురుని ముఖ్య సేనాపతులను ఒకరి తర్వాత ఒకరిని సంహరించింది. ఏడవ రోజు కాలరాత్రి. ఇది అమ్మవారి అత్యంత భయంకరమైన రూపం. నల్లని శరీరంతో, విరబోసుకున్న జుట్టుతో, మెడలో మెరుపుల హారంతో, త్రినేత్రాలతో భయంకరంగా ఉంటుంది. ఈ రోజున రక్తబీజుడు అనే రాక్షసుడు యుద్ధానికి వచ్చాడు. అతని శరీరం నుండి కిందపడిన ప్రతి రక్తపు బొట్టు నుండి కొత్త రాక్షసుడు పుట్టుకొస్తాడు. అప్పుడు అమ్మవారు కాలరాత్రిగా మారి అతని శరీరాన్ని చీల్చి ఆ రక్తం చుక్క కూడా కిందపడకుండా తన నాలుకతో తాగేసింది. అలా రక్తబీజుడిని అంతం చేసింది. ఎనిమిదవ రోజు మహాగౌరి. కాలరాత్రి రూపం తర్వాత శివుని అనుగ్రహంతో గంగాజలంలో స్నానం చేసి తిరిగి గౌరవర్ణాన్ని పొందింది. అందుకే ఈమె మహాగౌరి. తెల్లని వస్త్రాలు ధరించి వృషభ వాహనంపై ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజున మిగిలిన రాక్షస సైన్యాన్ని సంహరించి మహిషాసురుడిని ఏకాకించేసింది. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. సర్వసిద్ధులను ప్రసాదించే తల్లి. కమలంపై ఆశీనురాలై చతుర్భుజాలతో ఉంటుంది. ఈ రోజున ఆమె దేవతలకు అష్టసిద్ధులను ప్రసాదించి చివరి యుద్ధానికి సర్వశక్తివంతులను చేసింది. ఇక పదవ రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి. ఆ రోజును విజయదశమి అంటారు. తన సైన్యం, సేనాపతులు, బంధువులు అందరూ నశించగా మహిషాసురుడు అహంకారంతో, క్రోధంతో స్వయంగా యుద్ధానికి వచ్చాడు. అతను తన మాయాశక్తివలతో సింహంగా, ఏనుగుగా, చివరకు భయంకరమైన మహిషంగా రూపాలు మారుస్తూ అమ్మవారిపై దాడి చేశాడు. అమ్మవారు మహిషాసురుడు తన మహిష్ రూపంలో ఉన్నప్పుడు తన సింహంపై నుండి గాలిలోకి ఎగిరి అతని వీపుపైకి దూకింది. తన కాలితో వాడిని బలంగా తొక్కి తట్టి తన పదునైన త్రిశూలంతో వాడి గుండెల్లో బలంగా పొడిచింది. ఆ దెబ్బకు మహిషాసురుడు భయంకరంగా అరుస్తూ తన నిజరూపంలో బయటకు రాబోతుండగా అమ్మవారు తన ఖడ్గంతో వాడి శిరస్సును ఖండించింది. ముల్లోకాలను పీడించిన ఆ దుర్మార్గుడి కథ ముగిసింది. దేవతలందరూ ఆనందంతో ఆకాశం నుండి పూలవర్షం కురిపించారు. భూలోకంలో ప్రజలందరూ ఆనందంతో జై మహిషాసురమర్దిని అంటూ నినాదాలు చేశారు. ఆ విజయానికి గుర్తుగానే మనం ప్రతి సంవత్సరం విజయదశమి పండుగను జరుపుకుంటాము. ఇదే రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించాడని, పాండవులు అజ్ఞాతవాసం ముగించి జమ్మి చెట్టుపై దాచిన ఆయుధాలను తిరిగి పొంది కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమయ్యారని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున చేసే జమ్మి పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పాండవులు తమ దివ్యాస్త్రాలను ఈ జమ్మి చెట్టుపైనే దాచిపెట్టారు. కష్టకాలం ముగిశాక ఆ ఆయుధాలను తిరిగి పొందడం అంటే మనలోని శక్తిని, ధైర్యాన్ని తిరిగి పుంజుకోవడానికి ప్రతీక. అందుకే జమ్మి ఆకులను బంగారంలా భావించి ఒకరికొకరు పంచుకుంటూ విజయాన్ని కాంక్షిస్తారు. గ్రామ పొలిమేరలు దాటే సీమోల్లంఘనం అనే సంప్రదాయం కూడా మన పరిధులను మనం అధిగమించి నూతన విజయాల వైపు సాగిపోవాలని సూచిస్తుంది. అంతిమంగా ఈ పండగ మనకు చెప్పేదేమిటంటే, మహిషాసురునితో యుద్ధం కేవలం పురాణ గాథ కాదు. అది మనలో ప్రతిరోజూ జరిగే అంతర్యుద్ధం. మనలోని అహంకారం, క్రోధం, అసూయ అనే మహిషాసురులను మన అంతరాత్మలోని జ్ఞానం, ధైర్యం, కరుణ అనే దుర్గాశక్తితో జయించాలి. అదే మనం సాధించాల్సిన నిజమైన విజయం. అందుకే ఈ రోజున కొత్త పనులు ప్రారంభిస్తే విజయం తథ్యం అని నమ్ముతారు. ఈ దసరా పండగ మనలోని మహిషాసురుడు లాంటి చెడు గుణాలను, అహంకారాన్ని, అజ్ఞానాన్ని సంహరించి మన జీవితాలలో విజయాలను, సంతోషాన్ని, శాంతిని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.